ములుగు జిల్లాలో ఆపద సమయంలో స్వచ్ఛంద సంస్థలు సహాయం చేయడానికి ముందుకు రావాలి. జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్. ఆర్డిటి సంస్థ ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ. ఆపద సమయంలో స్వచ్ఛంద సంస్థలు సహాయం చేయడానికి ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ అన్నారు. తాడ్వాయి మండలం కొండపర్తి గ్రామంలో వర్షాల ద్వారా నష్టపోయిన పదహారు కుటుంబాలకు టార్పలిన్, పద్నాలుగు రకాల నిత్యావసర సరుకులను జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ ఆర్డిటి సంస్థ ప్రతినిధులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆపద సమయంలో సహాయం చేయడానికి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని వారికి ప్రోత్సాహం అందించడం జరుగుతుందని తెలిపారు. తాడ్వాయి మండలం కొండపర్తి గ్రామంలో రెండు రోజులు కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న పదహారు గృహాలకు వారి కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందని, త్వరలోనే ప్రభుత్వం నుంచి కూడా నష్టపరిహారం అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాడ్వాయి మండల special officer D M H O doctor Alem Appaiah, స్థానిక తహసీల్దార్ రవీందర్, ఆర్డిటి సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మేమందరూ కలుసుకోవడం జరిగింది. అందరూ మన్నించాలి, వేరే వేరే ప్రోగ్రాం ఉండడం వల్ల నేను చాలా డిలే అయిపోయాను. పొద్దున్న పది గంటలకి ఆర్డిటి సంస్థ నుంచి కాల్ చేసి, యాక్చువల్లీ ఈరోజు మా తరపు నుంచి కూడా ఒక ప్రోగ్రాం ఉండే. మేము కూడా ఇక్కడ నిన్న మినిస్టర్ మేడం గారు వచ్చి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎంత డ్యామేజ్ అయ్యింది, మీ ఇల్లులకి ఎంత డ్యామేజ్ అయింది అని చూసిన తర్వాత మనకు క్లియర్గా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇల్లులకి ఫస్ట్ అయితే యాభై ఒక్క ఇల్లులు ప్రతి ఒక్కళ్ళకి టార్పలిన్ అనేది మనం ఖచ్చితంగా అందజేయాలి అనేది చెప్పడం జరిగింది. అందరికీ ఈరోజు ఆ ప్రోగ్రామ్ మేము ఐడెంటిఫై చేసుకున్నాం. చేసుకున్నప్పటికీ నేనేమనుకున్నానంటే చేసుకున్నప్పటికీ మేమేమనుకున్నామంటే సరే ఇది అవుతుంది, మళ్ళీ త్వరగా తర్వాత మేము ఇంకా మీకు రిలీఫ్ చెక్స్ వచ్చేది ఉంది, పెద్ద ఎత్తున డ్యామేజ్ అయింది, మేము గవర్నమెంట్కి పంపించాము, ఆ రిలీఫ్ చెక్స్ కూడా వస్తాయి, అది వచ్చినప్పుడు వద్దామనుకున్నాము. కానీ ఆర్డిటి సంస్థ వాళ్ళు పాపం పొద్దున కాల్ చేసి, సార్ మేము ఇక్కడ పద్నాలుగు కుటుంబ డ్యామేజ్ అయిందో వాళ్ళకి కొంత సాయం చేయాలనుకుంటున్నాము, మీరు ఖచ్చితంగా రావాలి అని కోరడం జరిగింది. ఈ సంస్థ వాళ్ళు పాపం ఒక్క రూపాయి ఆశ ఆశించకుండా ఇట్లాంటి మారుమూల ప్రదేశంలో వచ్చి మనందరికీ సహాయం చేస్తున్నారు. అది ఎంతో కొంత ఏది ఉన్నా మనకి అవసరమైన సమయంలో వీళ్ళు చేస్తున్న సహాయం చాలా గొప్పది. దాన్ని మేము ఖచ్చితంగా ప్రోత్సహించాలని నేను కూడా వాళ్ళకి ఖచ్చితంగా నేను వస్తానని చెప్పడం జరిగింది. దానికోసమే ఈరోజు నాకు వేరే వేరే సపరేట్ టర్మ్స్ ఏదైతే ఉందో ఆర్డిటి సంస్థ ద్వారా ఇస్తున్నారు. మీ దేవేందర్ గారు, మీ సర్పంచ్ గారు నిన్న మా తహసీల్దార్ టీం అండ్ ఎంపీడీఓ టీంతో వచ్చి ఇక్కడంతా తిరగడం జరిగింది. ప్రతి ఇల్లు తిరగడం జరిగింది. ప్రతి ఇల్లులో ఏం డ్యామేజ్ అయ్యింది, ఎంతవరకు డ్యామేజ్ అయ్యింది అనే రిపోర్ట్ మేము తీసుకోవడం జరిగింది ప్రజాప్రతినిధుల సమ్ముఖం.
ఇప్పుడు వాళ్ళది టర్మ్ లేక లేకపోవాల్సిన ప్రతి ఒక్క సహాయంని గవర్నమెంట్ తరపు నుంచి అందజేయడానికి మా యంత్రాంగం కూడా హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉంది. చాలా వరకు బిల్స్ సబ్మిట్ అయిపోయాయి వాళ్ళది. ప్రతి ఒక్క బిల్ని కూడా మేము సబ్మిట్ చేసి ఉన్నాము. ఇమీడియట్లీ వస్తుంది త్వరలోనే. అది కూడా రావు ఇవ్వడానికి ఒకరోజు ఇట్లానే వస్తామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీరు ఇంత మారుమూలు ప్రాంతంలో మీరు వచ్చి చేస్తున్న సేవలకి ఆర్డిటి సంస్థకి ప్రత్యేక ధన్యవాదాలు. దాంతో పాటు మన జిల్లా యంత్రాంగంలో మండల్ స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, ఎంఆర్ఓ గారు ప్రతి ఒక్కళ్ళు లాస్ట్ త్రీ ఫోర్ డేస్ పొద్దున్న రాత్రి అనకుండా తిరుక్కుంటూ అన్ని కాడ తిరుక్కుంటూ ఏది ఎక్కడ ఉంది, ఎట్లా జరుగుతుంది అనేది చూస్తూ మానిటర్ చేస్తూ చాలా వాళ్ళు కూడా కష్టపడ్డారు. మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఎంటైర్ టీమ్కి. గ్రామస్తులకు కూడా అగైన్ ఇంతసేపు వెయిట్ చేసి.
అయినప్పటికీ కూడా ముఖ్యంగా ఎందుకంటే వారం ముందు ఫిఫ్టీన్ డేస్ ముందు తీసుకోవాలా సార్ అపాయింట్మెంట్. క్షమించండి సార్, అయినా కూడా మీరు పేదలకు చేసేటువంటి ఆ సహాయం మీరు దృష్టిలో పెట్టుకుని మాకు అవకాశం ఇవ్వడం అనేది గొప్ప విషయం కాబట్టి మేము.